కేసీఆర్ పెద్ద ఎత్తున సంస్కరణలకి రంగం దిగాల్సినటువంటి సమయం వచ్చేసింది. ఈ సంక్రాంతి తర్వాత ఏ రోజున ఈ రైతు కమిటీలు ప్రారంభించి ఎప్పటి నుండి పబ్లిక్ అకౌంట్లోకి 4,000 రూపాయలు వేస్తారన్నది ఎదురు చూస్తున్నారు. ఏడాదికి రెండు పంటలకి 4,000 రూపాయలు 4,000 రూపాయలు చొప్పున డబ్బులు వేస్తానని ప్రకటించినటువంటి కేసీఆర్ మాటలు ఆచరణలోకి రావాలని రైతాంగం అంతా కూడా కోరుకుంటుంది. దాదాపు 56 లక్షల మంది రైతులకి 4,000 రూపాయలు చొప్పున డబ్బులు వేస్తే వాళ్ళు దాంతో నాట్లు వేసుకుని విత్తుకుంటే ఆ తర్వాత కొంత ఖర్చు వాళ్ళకి తగ్గితే ఆ పైన పంటలు మంచిగా పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఒకవేళ నష్టపోయినా వెంటనే మరొక పంటకి 4,000 రూపాయలు ఇస్తారు కాబట్టి సర్దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతు కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా ఆ ఊళ్ళో నిజంగా సేద్యం చేసే రైతుల్ని గుర్తించి, అంటే చాలా చోట్ల జరిగేటువంటి ప్రక్రియ ఏంటంటే రైతులు కాకుండా అక్కడ భూ యజమాని రైతేమో భూ యజమాని ఉంటాడు, ఆ యజమాని అక్కడి నుంచి అవతలకి వెళ్ళిపోతుంటారు, రైతు మాత్రం ఆ భూమి మీద కౌలు రైతు తీసుకుని దాన్ని సేద్యం చేస్తుంటారు. అట్లాంటి కౌలు రైతు కాన్సెప్ట్లో ఎవరైతే పండిస్తారో ఆ కౌలు రైతుకే నేరుగా డబ్బులు ఇచ్చేటువంటి ప్రక్రియని రైతు సంఘం ద్వారా చేస్తామని కేసీఆర్ చెప్పారు. అది ఆచరణలో సక్సెస్ కావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. రైతాంగం కూడా ఆ సాయం కోసం ఎదురు చూస్తుంది. అది ఎప్పుడు ఆచరణలోకి వస్తుందన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. అది త్వరగా జరగాలని, జరుగుతుందని కేసీఆర్ మాటలు ఆచరణలోకి రావాలని కోరుకుందాం.